హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం నాలుగు ఎకరాల తోట. ఇందులో మూడు ఎకరాల మామిడి తోట, ఒక ఎకరం దానిమ్మ తోట. దీని చుట్టుపక్కల అంతా తోటలు ఉన్నాయండి. ఇగో ఈ దానిమ్మ తోట. ఈ దానిమ్మ తోట వెనకాల కూడా మనకు ఒక రోడ్డు ఉంది. వెనక రోడ్డు, దీనికి ముందు కూడా రోడే ఉంది. రెండు విధాలుగా రోడ్డు. ఇగో ఈ దానిమ్మ తోట చూడండి. ఇది మామిడి తోట. ఇందులో వచ్చేసి రెండు బోర్లు. ఇది సిద్దిపేట నుంచి మనకు ఒక యాభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. సిద్దిపేట హైవే నుంచి ఏడు కిలోమీటర్ లోపలికి రావాలి. ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది భూమి. ఇది హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్ ఉంటుంది. ఆలేరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. దీని చుట్టుపక్కల అయితే మొత్తానికి తోటనే ఉందండి. ఇక్కడ మామిడి తోట వచ్చేసి పెద్దదే. దీని బార్డర్లో మొత్తం టేకు చెట్లు ఉన్నాయి. అక్కడ బోర్ ఉంది చూడండి, రెండు బోర్లు ఉన్నాయండి. ఇందులో రెండు బోర్లు. అది బోరే, అది అక్కడ ఒక బోరు. ఇది బీటీ రోడ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ లోపలికి రావాలండి. విలేజ్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ రావాలి. మనకు మండలానికి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ వస్తుంది. పూతలు కూడా బాగానే వచ్చినాయి చూడండి, పూలాగు. చూడండి, ఇది తోట. భూమి అయితే రెడ్ సాయిల్గా ఉన్నది. చుట్టూ కడిలు ఉంది. కడిలో మధ్యలో ఉన్న ల్యాండ్ ఇది అమ్మకానికి ఉంది. దీని చుట్టుపక్కల అంతా తోటనే ఉందండి.
ఇందులో రసాలు, బెంగనపల్లి రకరకాలు ఉన్నాయండి చెట్లు అయితే. ముందంతా రోడ్డు, రోడ్ ఫేసింగ్ మనకు దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్లు వస్తుంది. ముందు గేట్ కూడా ఉంది చూడండి. చుట్టూ వైర్ల ఫెన్సింగ్ కూడా ఉందండి చూడండి. ఇగో గేట్ ఈడ. ఇది కెనాల్ రోడ్. ఇది వెనకాల కూడా ఇంకో రోడ్ ఉంది. మనకు రెండు విధాల రోడ్ ఉందండి.